రాజాధిరాజ రాజ మార్తాండ రాజ కంఠీరవ శ్రీ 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 కురు సార్వభౌమ బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్.
రాడాయ అర్జునుడు కురురాడవతంసంబు వచ్చే నన్ను అనికెంతోడుగా రమ్మని కోరగా మోమోరంగా వలసి వచ్చు ఒక్కింత ఇటన్. ఆ ఆ ఆ ఆ ఆ
ఆలమందలతో ఆలిమందలతో అలసిన పగటి నిద్రయా లేక కపట నిద్రయా? ఏది ఏమైనను కార్యార్థినై వచ్చినప్పుడు వేచి ఉండక తప్పదు కదా. ఈ పశుపాలకుని పాదముల చెంతన ఆ శిరోభాగమున ఉన్న ఉన్నతాసనమే మాకు సముచితమైన స్థానము.
అవురా, ఏమి ఈ విచిత్రము? మన కన్నమును దుర్యోధనుడి టటరురై కృష్ణు తన వారిగా గ్రంథన చేసుకొని చదవ తన మనమందు తలంపబోలు మందుండు అదరా.
వాసుదేవుడు పాండవ పక్ష కాదు కాదు ధర్మపక్షపాతులు ఇతడు సొంతైనను ఎరుగుడు కాబోలు. అరవిందాక్షుడు శాయి జగదేకారాధ్యుడు అంబో యావరుడు ఆర్తావనుడు అంగయాంగదుడు శ్రీవక్షాంకుడు ఏమో నిరంతర నిర్నిద్రుడు నిరంతర నిర్నిద్రుడు నిద్ర చెందిడి పవల్ దశీతపున్ ప్రక్కన కొరుడాదున్నది కూరుతుండే కల్కొల్ గుల్ కంగ పీఠంబు నా వాసుదేవ వాసుదేవ మహానుభావ. జలజాతాసన ముఖ్య దైవత శిరస్సంలగ్నం కోటీర పంకుల యవ్వాని పదాబ్ధి పీఠితరు హిక్కుల్కు చో తత్సన్నిధి స్థలి కూర్చుండి భవంబు పావనముగా దైవారగావించి నా తొలి జన్మంబుల గూడు పాపముల ఆందో ఇంపగా చేసదం. ఆ
ఏనిటకే గుదచు పని ఏర్పడ సర్వము గుర్తెరేగిరాగా ఇతడు కృష్ణునకు కవ్వడికే కశరీరమాద్రు ఈ దానవ వైరి వీని ఎడతానవమానము చూపుటెట్లు నాపై నెనరూనుటెట్లు కడుబాదుగుడీతని కాదడిమియా. ఆ ఆ బంధుత్వమునకేమి కొద్ది గొప్ప నాకును అది లేకపోలేదు, లేకపోవుగాక. నేను ముందుగా తన్ను దర్శింపవచ్చి తిని కదా, దానిని బట్టి ఇప్పుడు ఇతడు నన్ను అవమానించిన చోలోకులు పక్షపాతియను తన్ను గర్హింతునని సందేహమందకపోడు. కానిమ్ము, సకలమును ఇప్పుడే తేలగలదు.
అర్జున,
బావా,
ఎక్కడ నుండి రా కయుటకు?
ఉపప్రాయము నుండి బావా.
ఎల్లరన్ సుకులే కదా.
నీ దయ వలన అంతా క్షేమమే బావా.
యశోబాక్కులు నీదు అన్నలన్, భవ్య మనుస్కులు నీదు తమ్ములన్, చక్కగనున్న వారే. భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకున్ తక్కగా నిలిచి శాంతుగతి తాను చరించను దల్పుము అర్జునా. ఆ ఆ ఆ ఆ ఆ అర్జున, రాక రాక వచ్చితివి, రమ్ములోనికి ఎగుదుము.
బావా
ఓహో, కురు సార్వభౌములా బావా, ఎప్పుడు వచ్చితీవి?
నే వచ్చి చాలాసేపు అయినది బావా.
ఓహో, అటులనా? సుకులే భ్రాతల్ చుటుల్ చుట్టమల్ నీవాలభ్యము పట్టు కన్నుడును మందేలంచుకోపేతులే. నీ వంశోన్నతి గోరున భీష్ముడును, నీ మేల్గోరు ద్రోణాది భూదేవులు సేమము మైవెసంగుదురే నీ తేజంబె హెచ్చించుచున్. ఆ ఆ ఆ బావా, నీ వచ్చిన పని తెల్పి, నీ వచ్చిన పని తెల్పి మొదావహుడవు గమ్ము నాకు. అఖిలావని పాలావని మౌళిమణి సంభావిత చరణుడవు నీవు వచ్చుట అసదే. ఆ బావా, నీ రాకలోని ఆంతర్యమేమి?
ఈతడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగును, నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తరంగును కనపడుచున్నదే. లోకాచారము గావుననే వచ్చిన పనిని తెలిపెద. బావా,
బా
కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువయే మాకును అవారికి కూడా ఎక్కుడగు బౌద్ధ సముఖుడవీవుగానా. నీ చేరిక మాకు ఇరువురకు సేమమె కూర్చెడిదౌట సాయము కోరగ ఏగుదా చితిమి. గోపకులైక శిరో విభూషణ ఆ ఆ మరి ఒక విశేషము కలదు.
ఏమది బావా?
ఇరువురకు సముడవగు నిన్న రసితినే ప్రప్రథమమునాదు అటుగాన సరసిజలోచన నాకు కరమనుకూలుడవు వ్యోము కయ్యమ్ము నెడా. ఆ నిన్ను దర్శింపవచ్చిన మా ఇరువురిలో ప్రథముడను నేను.
సుయోధన, కురుకంఠీరవ, నీవు చెప్పినది మిగిలిన యుక్తియుక్తముగా ఉన్నది. మీరు వరకు నే సాయము చేయదగువాడునే. ఇక ముందు వెనుకలను గూర్చి విచారించుకుందుము.
ప్రప్రథమముగా వచ్చిన వాడను నేను.
ఆ కావచ్చును కావచ్చును. ముందుగా వచ్చితీవు కానీ మును ముందుగా అర్జునునే జూచి తిన్న బంధువులన్న యంసమది పాయక నిల్చే సహాయమిరువరన్ చందుడ పాడి మీకు నై చేసద సైన్య విభాగము అందు మీకన్ మీకన్ తగుదాని గైకొనుడు. కానీ ఒక్క విశేషము.
ఏమా విశేషము బావా?
కోరుట బాలుని గొప్పు ముందుగన్ ఆ
ఇతడేదో కుయుక్తి పన్నినను కొంత సాయము చేయక తీరినది కాదు, కానిము నాకంతియే చాలును. బావా, నీ ఇచ్చ వచ్చినట్లే కానిమ్ము.
బావా, ధనంజయ, నీ అభిప్రాయమేమి?
బావా, సకల ధర్మస్వరూపుండు వగు నీకు వరుడు చెప్పవలసింది ఏమున్నది బావా?
బావా, నీ ఆవశ్యక్తిని పాటుపడి అర్జునుని కిందు భాగము కల్పించుట ఏగాక కోరుకునుటలో కూడా ముందు అతనికి అవకాశమిచ్చియు బావా ధనంజయ, నీ అభిప్రాయమేమి అని అడుగుచున్నావు. ఇంతకంటే ఎవరి అభిప్రాయమైన ఎట్లుండెడని?
సుయోధన, అట్లా కాదు, నీవు స్వతంత్రుడవు,
అది లోక విదితమే కదా బావా.
ఈతను సేవకుడు. బంధువులన్ అగ్రజుని చప్పు చేతలకు లోనై వర్తించడు సేవకుడు. అందులకై వేరుగాడుగా వలసి వచ్చు, అది ఎట్లుండన్. ఇప్పుడు ఇతన్ని అడుగకే మనకు తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరికొమ్మనా ఏదో ఒక విధమున తనుకుని పోవు తెరంగుని గైకొని శరణ్ మీదట అయ్యి అది ధర్మజునికి నచ్చని ఎడల వాసుదేవుడు బంధువుడయ్యు మమ్ము వంచించే ఆహా అని అనినా అనవచ్చును.
ఆ
ఆ అట్టి ఎడ ముమ్మాటికి నీ నీ తమ్మునికి చెప్పి చేసి తినని ప్రత్యుత్తరం బిచ్చుటకు అవకాశమించుకొనుటకై ఇట్లు చేయవలసి వచ్చినది. ఆ ఇట్లు ఇప్పుడు ప్రకృతం విచారించుకుందాం. అన్ని ఎడలను నాకు దీటైన వారు, అన్ని ఎడలను నాకు దీటైన వారు గోపకులు పదివే ఊరకుంట బలులు కలరు, నారాయణాఖ్య చన్నలరు వారు,
అవును.
ఒకవైపు నేనొక్క వైపు. మరియు యుద్ధమనరింత్రువారుల అబద్ధమెందులకు?
మరి నీవో?
నేను పరమాత్రుండనై యుద్ధము త్రోవబోవక అందులక ఏదో మద్బుద్ధికి తోచిన సహాయం అనంతున్.
ఔరా, కృష్ణుడెంత మోసము చేయుచున్నాడు. సేననంతయు అర్జునునికి ఎదలంచి ఈ పన్నిక పన్నినాడు. ఎంత వెర్రివాడైనా ఇప్పట్టున తన్ను కోరుకును ఆయుధము పట్టడట అని చేయడట. కంచి గరుడ సేవ, కంచి గరుడ సేవ ఇతని చేయు ప్రకృతి యుద్ధార్థికి ఏయడనగు ఇట్టివాడి. ఇట్టివాని ఎవడుగును ఆయుధము పట్టడట. అయినను పరమాప్తుండైన శ్రీకృష్ణుని విడచి అర్జునుడితరమును అపేక్షించునా? అట్లపేక్షించని ఎడల కృష్ణుని కపటోపాయం వెల్ల సర్వ విధముల నాకే ఉపకరించుగాక.
బావా బావా కోరుకుని వచ్చునా?
బావా, ఆ కోరుకను వచ్చును, కోరుకను వచ్చును. నేను చెప్పిన మాటలు తొత్తతూరి వరకు వింటివి కదూ? ఇదిగో మరల చెప్పుచున్నాను వినుము. ఆయుధమున్ ధరింప
యథార్థమా బావా?
ఆ యథార్థముగా ఆయుధమున్ ధరింప అని ఖడ్గముగా ఒక పట్ల ఊరకే సాయము చేయువాడా పెను చమ్మను పిమ్మట ఎగులాడినన్ దోయిలి యొగ్గుదున్ నిజము తల్తవ చించితి కో కోరి కొమ్ము నీకే ఇష్టము.
అవును.
కడమ ఈ తని పాలగొన్నునని పాండునందన. ఆ నా ఆ ఆ ఆ ఆ ఆ
బావా.